చెప్పమంటే చెప్తాం. jammalamadugu పట్టణ పోలీస్ ఇన్స్పెక్టర్, నా పేరు నరేష్ బాబు. ఇటీవల కాలంలో jammalamadugu పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గండికోట మరియు దపేట్ల రోడ్డుకు దగ్గరలో ఉన్నటువంటి చెట్ల పొదల్లో పేకాటాడుతున్న 22 మందిని అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి 11,83,940 రూపాయలు డబ్బును స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళు దొరికిన వాళ్ళలో పులివెందుల నుంచి ఇద్దరు, ఆలగడ్డకు సంబంధించిన అతను ఒకరు, ప్రొద్దుటూరుకు సంబంధించిన నలుగురు, ఎర్రగుంట్లకు సంబంధించిన నలుగురు, అమలాపురం నుంచి ఒకరు, ముదిగుబ్బ నుంచి ఇద్దరు, సంజామల నుంచి ఒకరు, పెద్దముడియం నుంచి ఒకరు, కడప నుంచి ముగ్గురు, చాపాడు నుంచి ఒకరు, జమ్మలమడుగు నుంచి ఒకరు, విఎన్పల్లికి సంబంధించిన ఒకరు, మొత్తం 22 మంది అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి మనము పోలీసు వారి యొక్క విజ్ఞప్తి ఏమంటే, మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో అసాంఘిక కార్యకలాపాలు ఏమైనా నిర్వహిస్తున్నారనుకోండి, ఉదాహరణకి మట్కా ఆడడం, పేకాట, ఓపెన్గా గంజాయి తాగడం, మా ఓపెన్ ప్రదేశాల్లో డ్రింకింగ్ చేయడం, ఈవ్టీజింగ్ వంటివి మీరు గమనించినట్లయితే వాళ్ళ యొక్క సమాచారాన్ని పోలీసు వారికి తెలియజేయండి. మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. అదేవిధంగా సేఫ్ జమ్మలమడుగు కోసం మేమంతగా కృషి చేస్తున్నాం. ప్రజలు కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యి పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాము. ఇదే విధంగా ఈ 22 మంది ఎవరైతే మొన్న పేకాట దాంట్లో దొరికినటువంటి ఉన్నటువంటి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు మళ్ళా చిటిమిటి చింతల ప్రాంతంలో పార్టీ చేసుకోవాలనే ఉద్దేశంతో మళ్ళా వీళ్ళందరూ కూడా గ్యాదర్ అయ్యి సారాయి తెచ్చుకొని, అవుకు నుంచి సారాయి తెచ్చుకొని సారాయి తాగుతూ ఉండగా వాళ్ళందరినీ కూడా పట్టుకొని వాళ్ళ వద్ద నుంచి సుమారు 15 లీటర్ల సారాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రిమాండ్ పంపడం జరిగింది. కాబట్టి జమ్మలమడుగు పట్టణ మరియు మండల ప్రజలు అందరూ కూడా గమనించి ఈ అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా పోలీసు వాళ్ళకి తెలియజేయండి. వాటి మీద మేము తక్షణమైన చర్యలు తీసుకోబడతాయి. మీ యొక్క వివరాలు కూడా గోప్యంగా ఉంచబడతాయి.